సరైన కారణము లేకుండా నువ్వు ప్రేమించటానికి నీకు అధికారం ఉంది సరిగ్గానే మాట్లాడుతున్నా మీరు జాగ్రత్తగా విని గుర్తుపెట్టుకోవాలి ప్రతి అక్షరం సరైన కారణం లేకుండా ప్రేమించవచ్చు యూ కెన్ లవ్ సంబడి వితౌట్ అ రీజన్ యాక్చువల్లీ లవ్ లవ్స్ ఆల్వేస్ వితౌట్ అ రీజన్ ప్రేమ ఎప్పుడు కారణం లేకుండానే ప్రేమిస్తుంది అసలు కారణం లేకుండా ప్రేమించిన దాని పేరే ప్రేమ కారణంతో ప్రేమించింది ప్రేమ కాదు అది కామము అది మోహము అది స్వార్థము అది లోభిత్వము కారణంతో ప్రేమించింది అది వ్యాపార దృష్టి ఇట్ ఇస్ నాట్ లవ్ ఎవరినైనా నువ్వు ప్రేమిస్తే ఎందుకు రా వాడిని ప్రేమించావు అని దేవుడు గుడ్లు మీరు చూడడు కోప్పడడు అంత పనికి మాలో ఎందుకు రా నువ్వు ప్రేమించావు అని దేవుడు అడిగాడు అనుకో మరి నువ్వు నన్ను ప్రేమించగతా తండ్రి నేను కూడా పనికి మళ్ళీ ఉండే కదా నాకు నచ్చేవరా నా కుమారుడా వచ్చేసాయి అంటాడు ప్రేమించేటప్పుడు నీకు రీజన్ ఉండనక్కర్లేదో కానీ ద్వేషించేటప్పుడు మాత్రం నీకు బలమైన కారణం ఉండాలి ఏదో నేను అనుకున్నట్టు జరగలేదు నా మాట వినలేదు నన్ను గౌరవించలేదు అనే సిల్లు రీజన్స్తో నువ్వు ద్వేషించావనుకో